పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా ఏ పాటించాలి అనేటువంటి విషయాలని మనం తెలుసుకుందామండి. మన ఇంట్లో అత్యంత పవిత్రమైనటువంటి ప్రదేశం మన ఇంటి పూజ గది. ప్రతినిత్యం దేవునికి పూజలు చేస్తూ ఉంటాం. అయితే పూజలో భాగంగా పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు మనం ఖచ్చితంగా కొన్ని కొన్ని నియమాలు అయితే పాటించాలండి. అప్పుడే మన పూజ గది అనేది పవిత్రంగా ఉంటుంది. మనం చేసే పూజలకి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు కొన్ని నియమాలు అనేవి పాటించకపోతే మాత్రం ఇంటిలోనికి నెగిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది. మీ కుటుంబ సభ్యులు అనేక ఇబ్బందులను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇంట్లో దీపారాధన చేసేటువంటి వాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. నైట్ నచ్చిన మీ వీడియో నచ్చినట్లయితే వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్యంలో పూజ గది ఉండాలి. అలా ఉంటే మీకు శుభం జరుగుతుంది, లేదంటే నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పవిత్రమైన పూజ గదిని శుభ్రం చేయాలి అంటే ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదండి. శనివారం రోజున మాత్రమే మన పూజ గదిని మనం శుభ్రం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి శనివారం రోజు ఖచ్చితంగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వాళ్ళ ఇళ్లల్లో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. శనివారం కుదరకపోతే గురువారం కానీ లేక ఏకాదశి కానీ పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చండి. పూజ గదిని మనం శుభ్రం చేసేటువంటి టైంలో దేవుని చిత్రపటాలను పొరపాటున కూడా నేల మీద పెట్టకండి. దేవుని పటాలను నేల మీద పెడితే దైవశక్తి మొత్తం తొలగిపోయి మీ ఇంటిలోనికి దుష్ట శక్తులు అనేవి వస్తాయి. అయితే మనలో చాలామంది ఏంటంటే పూజ గదిలో న్యూస్ పేపర్స్ని యూజ్ చేస్తుంటాం కదా, కానీ అలా చేయకూడదండి. ఎందుకంటే ఈ వాటిల్లో ఎన్నో బ్యాడ్ న్యూసెస్ అనేవి న్యూస్ పేపర్స్లో ఉంటాయి కదా. సో మనకి దానివల్ల నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి మనం వాటిని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే చాలా మంచిది. అండ్ పూజ గదిని శుభ్రం చేసిన తర్వాత పూజ గదిలో గంగాజలం అయితే చల్లాలి. ఇలా చేయడం వలన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. గంగాజలం అందుబాటులో లేని వారు పసుపు నీటిని చల్లుకోండి. మీ పూజ గది గోడ మీద ఒక స్వస్తిక్ గుర్తును వేసుకోవాలి. పూజ గదిలో స్వస్తిక్ గుర్తు కనుక ఉన్నట్లయితే ఇంటికి చాలా మంచి జరుగుతుందండి. వాస్తుశాస్త్రం ప్రకారం మనం పూజ చేసేటప్పుడు మన ముఖం ఎప్పుడు కూడా తూర్పుకు ఉండాలి. తూర్పు ముఖంగా పూజిస్తే మనకి సుఖ సంతోషాలు అనేవి కలుగుతాయి. అలానే పశ్చిమ ముఖంగా పూజ చేయడం వలన ఏంటంటే ఇంటి సంపద అయితే పెరుగుతుంది. పూజ గదిలో ఉండే దేవుని విగ్రహాలు ఏడు అంగుళాల కంటే ఎక్కువ అయితే ఉండకూడదండి. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కుందిలో రెండు ఒత్తులు వేసి రెండు జ్యోతులు వెలిగించడం అనేది చేస్తాం.
అయితే మన జన్మ రాశిని బట్టి దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలి అనేది శాస్త్రాలలో అయితే చెప్పడం జరిగింది. మేష రాశివారు, కర్కాటక రాశివారు, అలానే ధనస్సు రాశివారు మూడు ఒత్తులతో దీపారాధన అనేది చేయాలి. వృషభ రాశి, కన్యారాశి, అలానే కుంభరాశి వారు నాలుగు ఒత్తులతో దీపారాధన చేయాలి. సింహరాశి, వృశ్చిక రాశి, మీనరాశులలో వారు ఐదు ఒత్తులతో దీపారాధన చేయాలి. తులారాశి వారు ఆరు ఒత్తులతో దీపారాధన చేయాలి. మిథున రాశి మరియు మకర రాశి వారు ఏడు ఒత్తులతో దీపారాధన చేయండి. మీ జన్మరాశిని బట్టి ఈ విధంగా కనుక దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. దేవుని ఆశీర్వాదం మీ పైన ఖచ్చితంగా ఉంటుంది. దీపంలోనే దేవతలందరూ నివసిస్తారు కదా. దీపం వెలిగించిన మరుక్షణం ఆ ప్రాంతం అంతా కూడా దైవశక్తితో ఉంటుంది. కాబట్టి ప్రతి నిత్యం దీపారాధన చేసేటువంటి ఇళ్లల్లో ముక్కోటి దేవతలు సంచరిస్తారు. స్టీలు ప్రమిదల్లో అనేది దీపారాధన చెయ్యకండి. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని నేల మీద వించకండి. అలా గనక చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్లు అవుతుంది. దీపం కింద ఒక చిన్న ప్లేట్ లాంటిది పెట్టేసి మనం దానిపైన ప్రమిద ఉంచాలి. ఇంట్లో దీపారాధన చేసే ముందు ఖచ్చితంగా ఇంటిని అయితే మనం క్లీన్ చేసుకోవాలి. దీపారాధన చేసేటువంటి సమయంలో నీటితో క్లీన్ చేసి బియ్యపు పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకాలు చల్లి ఆ ముగ్గు పైన దీపాన్ని వెలిగించండి. ఇలా దీపాన్ని వెలిగించిన తర్వాత ప్రమిదకు పసుపు రాసి కుంకుమ పొట్టి పువ్వులను సమర్పించి సర్వదేవతా స్వరూపమైనటువంటి దీపానికి నమస్కారం చెయ్యండి. సాధారణంగా మనలో చాలామంది అక్షింతలు చాలా యూజ్ చేయరు. శుభకార్యాలు మాత్రం చేసేటప్పుడు మాత్రమే అక్షింతలు అనేవి యూటిలైజ్ చేస్తుంటాం. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు అనేవి ఉండాలని చెప్పి వేద పండితులు చెప్తున్నారు. ఈ అక్షింతలు అనేది శుభాన్ని సూచిస్తాయి కాబట్టి అక్షింతలు పెట్టుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ముఖ్యమైన పనుల మీద మనం బయటకు వెళ్ళినప్పుడు పూజ గదిలో ఉండేటువంటి అక్షింతలు తీసేసి తలపైన వేసుకుని బయలుదేరాలి. ఎల్లప్పుడూ మనం విజయాలను పొందుతాం. ఆర్థికంగా బాధపడేవారు ఒక కర్పూరం పైన ఒక లవంగాన్ని పెట్టి కాల్చండి. దీని నుంచి వచ్చేటువంటి పొగ ఇల్లంతా వేయండి. ఇలా చేయడం వలన ఏంటంటే ఆర్థిక సమస్యలు అనేవి తొలగి డబ్బు పరంగా బాగా మనకి కలిసొస్తుంది. రాహుకేతు సమస్యలు దూరం కావాలన్నా ప్రతిరోజు ఇంట్లో కర్పూరం వెలిగించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు నీటితో కర్పూరం వేసి స్నానం చేయండి. మంచి ఆరోగ్యం అయితే లభిస్తుంది. అలానే జీవితంలో శుభాలు జరుగుతాయి. బంగారం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. అలాంటి లక్ష్మీ స్వరూపమైన బంగారాన్ని మనం తాకట్టు పెడుతుంటాం.
అయితే మీరు తాకట్టు పెట్టిన బంగారం చాలా ఈజీగా తిరిగి తీసుకొని శక్తివంతమైన పరిహారం ఉందండి. ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో ఒక పసుపు కొమ్ము, ఒక రూపాయి బిళ్ళ, అలానే నవధాన్యాలను పోసి మూట కట్టుకోవాలి. ఇలా ఈ మూటను పూజ గదిలో పెట్టుకొని ఓం మునీశ్వరాయ నమః అనేటువంటి మంత్రాన్ని పదిసార్లు చదివి మీ బంగారం రావాలని చెప్పి కోరుకోండి. ఇట్లా పదకొండు శుక్రవారాలు చేసి చూడండి, మీ బంగారం ఖచ్చితంగా వస్తుందండి. ప్రతిరోజు స్త్రీలు అన్నం వండిన తర్వాత ఒక శక్తివంతమైన పరిహారం చేయాలి. కుబేర యోగం మీకు కలుగుతుంది. అన్నం ఉడికిన తర్వాత అన్నాన్ని కిందకు దింపే ముందు గ్యాస్ స్టవ్ని కట్టేయకోకుండా ఉడికించిన కొంత అన్నాన్ని తీసుకుని అందులో కొంత నెయ్యిని కలిపి మండుతున్న అగ్నిలో సమర్పించాలి. ప్రతిరోజు ఇలా చేస్తుంటే దీనివల్ల యజ్ఞం చేసిన ఫలితం అయితే మనకి లభిస్తుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.